హలో అందరికీ, welcome back to my channel Aadhya Ayra cuties. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను.
టుడే
అయితే నేను అందరికీ చాలా ఇష్టమైన bodakakarakaya పులుసు అయితే చేయబోతున్నాను. దీన్ని కొన్ని ప్లేసెస్లో బొడకాకరకాయ అంటారు, అంగ కాకరకాయ అంటారు, ఆ కాకరకాయ అంటారు, బొంత కాకరకాయ అని కూడా అంటారు.
అండ్ దీంట్లో విటమిన్స్ కూడా చాలా ఉంటాయి, హెల్త్ కూడా చాలా మంచిది. అండ్ స్పెషల్గా ఈ సీజన్లో అయితే దొరుకుతుంది.
మేము చిన్నప్పుడు అయితే కాస్ట్ తక్కువగా ఉండేది, ఇప్పుడైతే ఈక్వల్ టు చికెన్ రేట్ అయిపోయింది.
ఇప్పుడు ఫస్ట్
అయితే నీట్గా కొంచెం సాల్ట్ వేసుకొని బోడ కాకరకాయలను అయితే వాష్ చేసుకోండి.
తర్వాత
ఒక ఫోర్ ఆనియన్స్ అండ్ ఫోర్ పచ్చిమిర్చి అండ్ కొంచెం కరివేపాకు, ఇవన్నీ ఆయిల్లో జీలకర్ర ఆవాలు వేసుకున్న తర్వాత ఇంకా పోపులో అయితే వేసుకొని మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి అండ్ పసుపు అయితే యాడ్ చేసుకొని ఇంకొకసారి నెక్స్ట్ అయితే బొడకాకరకాయలని ఈ షేప్లో కట్ చేసుకోండి.
సో నెక్స్ట్
చిన్నగా ఉంటేనైతే డైరెక్ట్గా వేసేసుకోవచ్చు, బట్ పెద్దగా ఉంటే ఇలా ఫోర్ పీసెస్ కట్ చేసుకోవాలి.
మెయిన్
మెయిన్గా దీంట్లో ఇలా సీడ్స్ ఉండే బొడకాకరకాయలు అయితే తీసుకోండి. ఇవి టేస్ట్ అయితే చాలా బాగుంటాయి, లేతగా ఉన్నవి అంత టేస్ట్గా ఉండవు. అండ్ ఈ గింజలు కూడా తింటుంటే చాలా టేస్టీగా వస్తాయి.
ఉల్లిగడ్డ పచ్చిమిర్చి మగ్గిన తర్వాత ఇలా బొడకాకరకాయ పీసెస్ వేసుకొని ఇలా వన్స్ కలుపుకోండి.
పీస్ అయితే ఎంత ఎక్కువగా గోలితే అంత బాగా మగ్గుతుంది.
సో ఇంకా మనం సూప్కి అయితే చింతపండు నానబెట్టుకున్నాము. రెండు నిమ్మకాయల సైజ్ అంత చింతపండు అయితే తీసుకొని ఒక హాఫ్ అన్ అవర్ ముందు అయితే నానబెట్టుకోవాలి. ఇంకా తర్వాత అయితే ఇలా చింతపండు రసాన్ని తీసుకోవాలి.
ముక్కలు గోలుతున్నప్పుడు అందులో కొద్దిగా
జీలకర్ర మెంతుల పొడి యాడ్ చేసుకోండి, ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. అండ్ తర్వాత సూప్లో కూడా యాడ్ చేసుకోవాలి.
అండ్ నెక్స్ట్ ముక్కలు అయితే మగ్గిపోయాయి. ఇప్పుడైతే టూ స్పూన్స్ కారం అయితే వేసుకోవాలి.
ఒక టూ మినిట్స్ అలా కారం గోలిన తర్వాత
ఇంకా ఇందాక రెడీ చేసుకున్నాం కదా చింతపండు పులుసు, అదైతే
యాడ్ చేసుకోండి. చింతపండు పులుసు మరుగుతున్నప్పుడు వన్ స్పూన్ జీలకర్ర మెంతుల పొడి యాడ్ చేసుకోండి. ఇది యాడ్ చేసుకోవడం వల్ల సూప్లో చాలా ఫ్లేవర్ అయితే వస్తుంది.
మా తెలంగాణ స్టైల్లో అయితే ఖచ్చితంగా ఇంకా జీలకర్ర మెంతుల పొడి, సో సేమ్ ఫిష్ సూప్ ఎలా చేస్తామో ఎగ్ సూప్ అండ్ బుడకాకరకాయ సూప్ అండ్ బెండకాయ సూప్ కూడా ఇలానే చేస్తూ ఉంటాము. అండ్ ఇంకొన్ని ప్లేసెస్లో అయితే ఇలా చేయరు, ప్రాసెస్ అంతా డిఫరెంట్గా ఉంటుంది. బట్ ఒక్కసారి అయితే ఈ స్టైల్లో చేసుకొని చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది.
అండ్ ఒక టూ స్పూన్స్ ధనియాల పొడి అయితే యాడ్ చేసుకోండి. గరం మసాలా కూడా కొంచెం యాడ్ చేసుకోండి. అండ్ లాస్ట్లో అయితే ఇంకా సాల్ట్ యాడ్ చేసుకోండి. నేనైతే కరివేపాకు పొడి ఎప్పటికీ అన్ని కర్రీస్లో అయితే వేస్తూ ఉంటాను. డైరెక్ట్ కరివేపాకు పిల్లలైతే తినరు కదా, సో ఇలా పొడి చేసుకొని పెట్టుకుంటాను. ఇంకా అన్ని కర్రీస్లో అయితే యాడ్ చేస్తాను. ఇంకొక టెన్ మినిట్స్ అయితే సూప్ని మరగనివ్వండి. ఇంకా ఎమ్మి ఎమ్మి బొడకాకరకాయ సూప్ అయితే ready. Thanks for watching my video.
Video నచ్చితే అయితే ప్లీజ్ ఖచ్చితంగా లైక్ చేయండి అండ్ అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అండ్ ఆద్య ఐరా క్యూటీస్ని సపోర్ట్ కూడా చేయండి. బాయ్.